మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to VTV. Hyderabad Telangana రాష్ట్రంకి సంబంధించిన నేతలకు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే సిపిఐ నేషనల్ ఎగ్జిక్యూటివ్లో అవకాశం దొరికింది. తాజాగా జరిగిన సిపిఐ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో తెలంగాణ రాష్ట్రంకి సంబంధించిన ప్రముఖ నేతలు సెలెక్ట్ అయ్యారు. ఈ నేతలు పార్టీకి చేసిన సేవ కోసం నేషనల్ ఎగ్జిక్యూటివ్లో స్థానం పొందారు. ఈ సెలెక్షన్ తెలంగాణ రాష్ట్రంలో సిపిఐ పార్టీకి ఇంకొక బలం పెంచడానికి నేతలు పరిశ్రమ చేయాలి అని సంకేతం. భవిష్యత్లో ఈ నేతలు పార్టీ పాలసీస్ని ప్రజలకి చెప్పడం, సమాజంలో సమానవంతంగా పోరాడడం లాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సిపిఐ నేతలు ఎలక్షన్ రాష్ట్రం రాజకీయాల్లో కొత్త మార్పులు రావడానికి సంకేతమని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. మరి ఇలాంటి మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీ.